దాదాపు 30 రకాల విత్తనాలు ఇవన్నీ కూరగాయలు, పప్పు ధాన్యాలు, గింజ ధాన్యాలు, అలాగే గడ్డి ధాన్యాలు అంటే జొన్నలు, ఒరుగులు, కొర్రలు, సామలు, ఇలా అన్ని రకాలు కలిపి 30 రకాలు. వీటిని పచ్చిరొట్ట ఎరువుగా శాశ్వత పందిరిలో వెదజల్లడానికి ప్రిపేర్ చేస్తున్నాం. అంటే live mulchingగా కూడా ఉపయోగపడుతుందని. వేసవి కూరగాయల సాగులో సమ్మర్ వలన ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది అనేసి భూమిని కప్పి ఉంచడానికి ఒక నెలల పాటు ఉంచుతాం. తర్వాత నెల తర్వాత రోటోవేటర్తో కలిగి దున్నేస్తాం. తర్వాత మాకు ఎరువుగా పనిచేస్తుంది. సమ్మర్లో వేడి నుండి పంటను రక్షించడానికి live mulchingగా ఉపయోగపడుతుంది. ఇలా వెదజల్లిన తర్వాత రోటోవేటర్తో కలిగి దున్నేసి మేము దొండపొదలు నాటుతాం దీంట్లో.